Brs Working President మాజీ మంత్రి కేటీఆర్కు తెలంగాణ హైకోర్టులో భారీ ఊరట లభించింది. ఆయనపై నమోదైన పరువు నష్టం కేసును హైకోర్టు కొట్టివేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ నమోదైన ఈ కేసుపై ఇరువైపులా వాదనలు విన్న న్యాయస్థానం సరైన సాక్ష్యాధారాలు లేనందున కేసును కొట్టివేసినట్లు తీర్పు వెలువరించారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గ సన్నాహక సమావేశంలో కేటీఆర్ మాట్లాడుతూ మున్సిపల్ శాఖను సీఎం రేవంత్ రెడ్డి తన ఆధీనంలో ఉంచుకున్నారని ఆరోపించారు. ఆయనకు ముడుపులు చెల్లిస్తేనే భవనాలకు అనుమతులు ఇస్తున్నారని విమర్శించారు. అలా వసూలు చేసిన నగదు రెండు వేల ఐదు వందల కోట్లు ఢిల్లీలోని పార్టీ పెద్దలకు పంపారని కేటీఆర్ పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన నేత బత్తిన శ్రీనివాసరావు పోలీసులను ఆశ్రయించారు. మూసీ నది ప్రక్షాళన కోసం ప్రభుత్వం అంచనా వేసిన ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల బడ్జెట్ పెద్ద కుంభకోణమే అని, అందులో ఇరవై ఐదు వేల కోట్లను సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి పంపిస్తున్నారంటూ ఆరోపణలు చేశారని పేర్కొన్నారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు ఇరువైపులా వాదనలు విన్న తర్వాత కేటీఆర్ మీద నమోదైన కేసుల్లో సరైన సాక్ష్యాధారాలు లేవని నిర్ధారించింది. దీంతో ఆ కేసులను కొట్టివేస్తున్నట్లు హైకోర్టు స్పష్టం చేసింది. ఈ తీర్పుతో బీఆర్ఎస్ శ్రేణులు ఆనందంలో మునిగిపోయాయి. కేటీఆర్ మీద తప్పుడు కేసులు పెట్టారని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ తీర్పుతో కేటీఆర్కు న్యాయం జరిగిందని బీఆర్ఎస్ పార్టీ వర్గాలు తెలిపారు. మరోవైపు జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ ఎమ్మెల్యేలు గండ్ర వెంకట్రమణారెడ్డి, బాలసుమన్లపై నమోదైన డ్రోన్ కేసును తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. మేడిగడ్డ ప్రాజెక్టు సందర్శన సందర్భంగా డ్రోన్ ఉపయోగించారనే ఆరోపణలపై నమోదైన ఈ కేసులో పోలీసులు దర్యాప్తు సరైన వివాదంలో లేదని న్యాయస్థానం స్పష్టం చేసింది. గత ఏడాది జూలై ఇరవై ఆరున కేటీఆర్, మాజీ ఎమ్మెల్యేలు మేడిగడ్డ ప్రాజెక్టును సందర్శించిన సమయంలో అనుమతి లేకుండా డ్రోన్ కెమెరాతో వీడియో చిత్రీకరించానని మేడిగడ్డ నీటిపారుదల శాఖ సహాయక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వలిషేక్ ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఆధారంగా మహదేవ్పూర్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ కేసుపై విచారణ జరిపిన హైకోర్టు న్యాయమూర్తి పోలీసుల దర్యాప్తులో అనేక లోపాలు ఉన్నాయని పేర్కొన్నారు. ముఖ్యంగా దర్యాప్తు అధికారి కేసును నిబంధనల ప్రకారం నమోదు చేయలేదని, అదనపు ఆరోపణలతో దాఖలు చేసిన మెమో కూడా చెల్లదని న్యాయస్థానం అభిప్రాయపడింది. సాక్ష్యాధారులందరూ ఒకే రకమైన వాంగ్మూలం ఇవ్వడం, దాని ఆధారంగా అధికారిక రహస్యాల చట్టం కింద కేసు నమోదు చేయడం చెల్లదని కోర్టు స్పష్టం చేసింది. మేడిగడ్డను నిషేధిత ప్రాంతంగా ప్రకటించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదని, కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేయాల్సి ఉంటుందని న్యాయస్థానం పేర్కొంది. కేటీఆర్ ఇతరులు ప్రాజెక్టును సందర్శించిన మూడున్నర రోజుల తర్వాత ఫిర్యాదు చేయడంపై కోర్టు ఆక్షేపించింది. ఆలస్యానికి సరైన వివరణ లేదని తెలిపింది. ఎలక్ట్రానిక్ మీడియాలో వార్తలు చూసి ఫిర్యాదు చేయడం ఆలస్యమైందని కారణంగా సంతృప్తికరంగా లేదని కోర్టు తేల్చి చెప్పింది. కేసు నమోదు చేయడంలో దర్యాప్తు అధికారి చట్ట నిబంధనలను అనుసరించలేదని, సుప్రీంకోర్టు తీర్పుల ప్రకారం ఈ కేసు కొనసాగింపు న్యాయ ప్రకటనను దుర్వినియోగం చేయడమే అవుతుందని హైకోర్టు అభిప్రాయపడింది. దీంతో కేటీఆర్, మాజీ ఎమ్మెల్యేలపై నమోదైన ఎఫ్ఐఆర్ను హైకోర్టు కొట్టివేసింది. ఈ తీర్పుతో బీఆర్ఎస్ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నాయి.